Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం. మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతట మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది. అపోస్తలుడైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు దేవుని చేత అతడు పట్టబడి దేవుని కొరకు సువార్తను ప్రకటిస్తూ అనేక ప్రాంతాలు అతడు సందర్శిస్తూ అనేక సంఘాలను ఏర్పాటు చేస్తూ అతడు జరిగిస్తున్నటువంటి ఈ పరిచర్యలను, అతని బోధనా విధానము, అతడు ప్రభువుని గూర్చి పడుతున్న ప్రయాసను వాళ్ళు చూచినప్పుడు పౌలు గారు ఉన్నటువంటి ఆ సామర్థ్యాన్ని గూర్చి వారు మాట్లాడుతూ ఉన్నప్పుడు పౌలు గారు కొరింథీలో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేస్తూ, మా వలన ఏదో అయినట్లు మీరేమి ఆలోచించొద్దు, ఇది మా సామర్థ్యం కాదు, మేము మా తెలివి వలనో జ్ఞానము వలనో మా బలము వలనో మేము చేయట్లేదు, మేము కలిగి ఉన్నటువంటి ఈ సామర్థ్యాన్ని దేవుడే మాకు కలగచేశాడు, మాలో ఏమీ లేదు అనే విషయాన్ని పౌలు గారు ఇక్కడ తెలియజేస్తున్నారు. మరొక పర్యాయం అంటాడు, నేనేమై ఉన్నానో అది దేవుని కృపై ఉన్నదని అంటాడు. ఈరోజు చాలా మంది మా సామర్థ్యము, మా సామర్థ్యము, మా శక్తి, మా బలము, మా తెలివి, మా జ్ఞానము అని మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఉదయకాలము మనం కలిగి ఉన్న ప్రతిదీ కూడా దేవుని వలనే మనకు కలిగింది. ఆయనే మనకు సామర్థ్యాన్ని కలగచేశాడు. ప్రభు యొద్దకు రాకముందు మన యొక్క స్థితి ఎలాగుంది, ప్రభు యొద్దకు వచ్చాక ఇప్పుడు మన స్థితి ఎలా ఉంది? ప్రభు యొద్దకు రాకముందు మనము అజ్ఞానులుగా ఉన్నాము, సామర్థ్యము లేని వారుగా ఉన్నాము. కానీ ప్రభు యొద్దకు వచ్చాక మనము సామర్థ్యము గలవారుగా మార్చబడ్డాం. ఈ ఉదయకాలము మన యొక్క సామర్థ్యం ఏంటి అని అంటే ప్రభు అయిన యేసే. ఆ ప్రభువుని కలిగి ఉండటమే మన సామర్థ్యమై ఉన్నది.
ఈ ఉదయకాలము మన యొక్క సామర్థ్యాన్ని బట్టి మనం ఏమీ చేయలేం, కానీ దేవుని సామర్థ్యము వలన మనం ఏదైనా చేయగలం. అపోస్తుడైన పౌలు జీవితాన్ని గురించి మనం ఆలోచిస్తే అతడు చాలా తెలివి కలిగిన వాడు, జ్ఞానము కలిగిన వాడు, పాండిత్యము కలిగిన వాడు, తత్వజ్ఞానాన్ని కలిగిన వాడు, గమాలియేలు పాదాల దగ్గర విద్యాభ్యాసము చేసిన వాడు, అతడు నిష్ఠ గలవాడు, ధర్మశాస్త్రమును ఎరిగిన వాడు. ఎన్నో సామర్థ్యాలు ఉన్నాయి పౌలు గారి జీవితంలో. మనిషి అయితే చిన్నవాడుగా ఉంటాడు, కానీ చాలా సామర్థ్యం కలిగిన వాడు. ఇన్ని సామర్థ్యాలు తనలో ఉంచుకుని కొరింథీయులకు తెలియచేస్తున్న మాట ఏంటంటే, ఇది నా సామర్థ్యం అనుకుంటున్నారేమో మీరు, నా సామర్థ్యము కాదు, మాకు దేవుని వలన సామర్థ్యం కలిగింది, దేవుడే ఈ సామర్థ్యాన్ని ఇచ్చాడు. నిజమే, ఈరోజు ప్రభు యొద్దకు వచ్చిన వారిని, ప్రభు నమ్ముకున్న వారి దేవుడు తన సామర్థ్యాన్ని ఇచ్చి విద్య లేని పామరులు, జ్ఞానము లేని వారిని, బలహీనులను, ఏక ఆధారము లేని వారిని దేవుడు తన సామర్థ్యాన్ని ఇచ్చి ఎంతో మందిని దేవుడు వాడుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఆనాడు విద్య లేని పామరులైనటువంటి అపోస్తులను దేవుడు పిలిచి పేతురు, యోహానులకి వారందరికీ దేవుడు తన సామర్థ్యాన్ని ఇచ్చాడు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, అల్పుడునైన నా జీవితంలో ఎందుకు పనికిరాని నన్ను దేవుడు పిలిచి రక్షించి దేవుడు తన సామర్థ్యాన్ని ఇచ్చి అనేక సంవత్సరాలుగా ఈ సువార్త పరిచర్యలను జరిగించడానికి అల్పుడునైన నాకు సామర్థ్యాన్ని కలగచేసిన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఏ యోగ్యత లేని నా జీవితంలో ఇంత గొప్ప సామర్థ్యాన్ని ఇచ్చిన దేవుడు మీ జీవితంలో కూడా ఆయన సామర్థ్యాన్ని కలగచేయగలిగిన వాడు. ఈ ఉదయకాలము లోకములో సామర్థ్యం గల వారిని తీసుకుని గొప్పవారుగా మారుస్తారు, కానీ యేసు ప్రభు దగ్గరకు వస్తే ఎన్నిక లేని వారిని, సామర్థ్యము లేని వారిని, బలహీనులను, జ్ఞానము లేని వారిని దేవుడు తన సామర్థ్యాన్ని ఇచ్చి ఆయన గొప్ప కార్యాలు నేటి దినాల్లో కూడా ప్రభు జరిగిస్తున్నారు. మనము కలిగి ఉన్న ఈ సామర్థ్యము దేవుని వల్లనే కలిగింది. దేవుడే లేకపోతే మనం ఏమవుదుమో, మన పరిస్థితులు ఎలాగుందునో. ఈ ఉదయకాలము దేవుని యొద్దకు వస్తే ఆయన మనకు సామర్థ్యాన్ని ఇచ్చే దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుదాం. మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలగచేవాడు ఆయనే. మనము భాగ్యవంతులుగా మార్చబడిన, మనము జ్ఞానవంతులుగా మార్చబడిన, మనము తలాంతులు కలిగిన వారుగా మార్చబడిన, మనము సామర్థ్యము గలవారుగా మార్చబడాలి అని అంటే దేవుడే ఆ సామర్థ్యాన్ని మనకి కలగచేసే దేవుడు. ఆయన సామర్థ్యాన్ని ఇవ్వకపోతే మనము ఎంత ప్రయత్నం చేసినా, మనం ఎన్ని చేసినా అవన్నీ కూడా నిరుపయోగమైపోతాయి. కానీ దేవుడు తన సామర్థ్యాన్ని ఇచ్చి మనల్ని బలపరిచే దేవుడు, మనకి భాగ్యాన్ని కలగచేసే దేవుడు. ఈ ఉదయకాలము అట్టి సామర్థ్యము ఇది దేవుని వలన కలిగిందని గుర్తెరిగి మనము గర్వించకుండా, మనము అతిశయపడకుండా, మనందరము కూడా దేవునికి విధేయులమై కృతజ్ఞత కలిగి తగ్గింపు స్వభావము కలిగి ప్రభువు కొరకు ప్రయాసపడదాం. అలాగూ ప్రయాసపడడానికి దేవుడు మనందరికీ అట్టి సామర్థ్యాన్ని కలగచేయనట్లు అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి బలహీనత నుండి విడిపించి వారికి కావలసిన తెలివి, జ్ఞానము, వివేకము, బలమును, మీ ఆత్మ జ్ఞానమును మీరే మాకందరికీ దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు బలపరిచి సామర్థ్యము గలవారుగా మా నిత్యత్వము చేరు వరకు మాకందరికీ మీరు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందం. యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.